అక్కినేని నాగేశ్వరరావు సినిమా వచ్చిందంటే చాలు, సినిమా మొదటి రోజే సినిమాలు చూడడము, బ్యానర్లు కట్టి హంగామా చేయడము చేస్తూ ఉంటాడు ఈ అభిమాని. అయితే ఆయన పైన అభిమానంతో అన్నపూర్ణ స్టూడియో ప్రారంభించినప్పుడు నలభై సంవత్సరాల కింద హైదరాబాద్కు రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాగార్జున పైన ఉన్నటువంటి ప్రేమతో ఇప్పటికీ ఇప్పటికి కూడా అన్నపూర్ణ స్టూడియో పక్కనే ఈ- ఈ చిన్న పూరి గుడిసెలోనే ఉంటున్నాడు ఆ వ్యక్తి. అసలు మాట్లాడదాము, ఆయన జీవన శైలి ప్రస్తుతం ఎట్లా ఉంది. సో మనకు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, లోపలికి రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత చిన్న గుడిసెలో ఉంటున్నాడు. అటు ఒక- ఒక మనిషి లోపలికి వస్తే ఇంకొక మనిషి బయటికి రావడానికి కూడా ఇబ్బంది. సో లోపలికి రావాలంటే మనం మొత్తం బెండ్ అయ్యి రావాల్సిన పరిస్థితి. సో మీకు విజువల్స్ లో కనిపిస్తున్నాడా? ఆ, ఈయననే, ఈ కూర్చున్న వ్యక్తి, మీకు కనిపించే వ్యక్తే మహేష్ కుమార్ నాయుడు. నలభై సంవత్సరాల కింద హీరో నాగేశ్వరరావు పైన అభిమానంతో హైదరాబాద్ కు వచ్చి